శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి బగళాముఖి. ఓం క్రీం బగళాముఖి వరదే సర్వ సౌభాగ్య ప్రదాయిని. సమస్త భక్త నాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ. ఇంతకుముందే Mangalya Dosha parikaram గురించి మాట్లాడుకున్నాం కదా. అప్పుడే నేను చెప్పాను, నెక్స్ట్ ముందు ముందు వివరంగా చర్చించుకుందామని చెప్పాను కదా, అదే ఇప్పుడు చెప్తున్నా. మాంగళ్య దోషం అనేది మీ జాతకంలో ఉంటే ముఖ్యంగా మనం ఎలాంటి పూజలు చేయాలి, ఇదే చెప్పబోతున్నా మీతో. ఇంకా జాతకంలో మాంగళ్య దోషం ఎలా ఉంటుందని మీరు తెలుసుకోండి. జాతకంలో ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం. ఏడో స్థానం మాంగళ్య స్థానం, ఎనిమిదో స్థానం దాంపత్య బంధ స్థానం, రెండో స్థానం కుటుంబ స్థానం. ఇక్కడ పాపగ్రహాలు ఉంటే, ముఖ్యంగా సూర్య, శని, రాహు ఇలాంటి గ్రహాలు ఉంటే, కుజ, కేతు ఇలాంటి జాతకాలు ఉంటే అది పాపజాతకం. ఇందులో కుజ, శని, రాహు ఇవన్నీ చాలా దోషాలు ఉన్నట్టు. శని, రాహు గ్రహాలు ఉంటే అది పునర్వివాహ యోగాన్ని సూచిస్తుంది. ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు దానికి సరిగ్గా ఉన్న పరిహారాలు చెయ్యాల్సి ఉంటుంది. ముఖ్యంగా మాంగళ్య దోషానికి చెయ్యాల్సిన పరిహారాలు ఏమంటే, స్వయంవర హోమం, స్వయంవర యంత్రం స్త్రీ జాతకంలో ఉంటే పతి దోష పరిహారం, పురుష జాతకమైనతో కలత్ర దోష పరిహారం ఇలాంటివి చేయాలి. స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, పతి దోష పరిహారం ఆర్ లేకుంటే కలత్ర దోష పరిహారం, ఇవి రెండు ఒక్కటే. స్త్రీకి చేసేటప్పుడు అది పతి దోషం అని చెప్తారు స్త్రీ జాతకానికి, పురుష జాతకంలో కలత్ర దోషమని చెప్తారు. అయితే స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, కలత్ర దోష పరిహారం ఇలాంటివి మీరు చేయాలి. మాంగళ్య దోషం అనేది ఉంటే దానికి స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, కలత్ర దోష పరిహారం ఇది చేయాలి. కొందరు చెప్తారు, అవును స్వామి ఇవన్నీ చేశాము. అప్పుడు నేను అడిగా, ఎన్ని రోజులకు చేశారు? ఒక్కరోజు చేశాం, ఆచార్యులంతా వచ్చారు, ఒక పది మంది వచ్చారు, ఒకటిన్నర గంట చేశారు. ఎలాంటి హోమాలు చేశారు? చాలా సమితులను వేసి హోమం చేశారు. ఇంతలో ఏమీ అర్థమే లేదు.
నేను అడుగుతా, సింపుల్గా ఒక జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళితే, జ్వరం వచ్చి హాస్పిటల్కి వెళితే మందులు ఇచ్చి ఏం చెప్తారు? దీన్ని మూడు రోజులు తీసుకోండి, ఉదయం, మధ్యాహ్నం, ఈవినింగ్ వేసుకోండి, కంటిన్యూస్గా త్రీ డేస్ వేసుకోండి, తర్వాత నన్ను వచ్చి కలవండి అని డాక్టర్ చెప్తారు కదా. అదేవిధంగా అన్ని జబ్బులకు ఒక సూది చుచ్చి, ఒక మాత్ర ఇచ్చి, లేక ఒక డోసు మందులు ఇచ్చి తగ్గిపోతుందని చెప్పడం ఉందా? లేదు. ఏమండి, గత జన్మలో నే చేసిన పాపాల వలనంగా ఈ దోషాలన్నీ వచ్చింది. ఒక్క పూజలోనే ఎలాగండి మారుతుంది? మారదు. ఏం చేయాలి? నేను అడుగుతా, ఒక చెట్టు పూడ్చిన తర్వాత, ఒక చెట్టు అంటే ఒక మామిడి చెట్టు అనుకుందాం, వంద లీటర్ల నీళ్ళేస్తే దానికి ప్రయోజనం ఉందా? కొంచెం ఆలోచించి చూడండి. నీళ్లు వృధా అవుతుంది అంతే కదా. ఏం చేయాలి? రోజు కొద్ది కొద్దిగా వేయాలి. అప్పుడు ఆ మరానికి అది వర్కౌట్ అవుతుంది. మరి అది పెద్దదైన తర్వాత నీళ్ళేసే పని లేదు. అదేవిధంగా పరిహార కర్మాలన్నిటినీ అట్లీస్ట్ కనిష్టం నలభై ఒక్క రోజులు ఒక మండలం. కొంతమంది నలభై ఎనిమిది రోజులని చెప్తారు, కానీ వేదశాస్త్రంలో ఒక మండలానికి నలభై ఒకటి అని చెప్తారు. నలభై ఒక్క రోజుల కాలం కంటిన్యూస్గా చేయాలి. ఈ నలభై ఒక్క రోజులు అర్చకులు మీ ఇంటికి వచ్చి మీ ఇళ్లల్లో పూజలు చేస్తారా? మీకు అలాంటి సౌకర్యాలు ఉండదు, ఆచార్యులకు టైం ఉండదు. అందుకనే ఈ సూర్యమంగళం లాంటి తాంత్రిక విద్యాపీఠాలు, మఠాలు, ఆశ్రమాలు ఇలాంటి పూజలు చేసేవంటి చోటు అక్కడ జరిపించాలి. స్వయంవర హోమం ఎలా చెయ్యాలని చెప్తాను. దానికి ముఖ్యంగా ఆ దోషం, ఆ దోషంకున్న పవర్, ఆధిక్యం అని చెప్తారు. దోషం ఎంత తీవ్రంగా ఉందో దానికి తగినట్టు ఈ హోమ ద్రవ్యాలు, ఈ సమితులను మార్చబడును. సింపుల్గా ఉన్న దోషమైతే ఒకటి, లేదా కొంచెం తీవ్రంగా ఉన్న దోషమైతే దానికే వేరు, పునర్వివాహ యోగం అయితే దానికే వేరే పదార్థాలు. Mangalya Dosha అనేది చాలా రకాలుగా ఉన్నాయి. విడిపోతారా? కొంతమంది అయితే విడిపోరు, కానీ ఎప్పటికీ గొడవ పడుతూనే జీవిస్తూ ఉంటారు, సంతోషమే ఉండదు చెబుతారు. మీరు ఒకసారి ఆలోచించండి, నిజంగా మీరు పెళ్ళయి సంతోషంగా ఉన్నారా? ఏదో ఉన్నాం అలా చెప్తారు. అలా కాదండి, మనిషిగా పుట్టిన తర్వాత మనం సంతోషంగా జీవించాలి. ఈ భువిలో ఉన్న స్వర్గాలన్నిటిలో నంబర్ వన్ దాంపత్య జీవనం. అర్థం చేసుకోండి.
అది దొరకలేదంటే మరి పెళ్లి చేసుకున్న ప్రయోజనం లేదు. అది కావాలంటే దానికి తగినట్టు జాతకాలు కలిసి రావాలి. ఇది ఆచార్యులు ముందే కనిపెట్టారు. ఈ కామశాస్త్రం అనేది మన ఋషివర్యులు కనిపెట్టినదే. ఎందుకని కనిపెట్టారు కనిపెట్టారు ఇది చాలా పవర్ఫుల్. ఈ సమస్త సృష్టియే అందులోనే ఉంది. కొందరు చెప్తారు, నువ్వు బ్రహ్మచారిగా ఉండు, బ్రహ్మచారిగా ఉండు, బ్రహ్మచారిగా ఉండు అని. బ్రహ్మచారిగా ఉండడానికి కాదు భగవంతుడు మమ్మల్ని సృష్టించింది. అందుకనే కొందరిని ప్రత్యేకించి కొందరిని కొన్ని జాతకాలతో పుట్టిస్తాడు. వాళ్ళు ఆచార్యులుగా ఉండి అన్నీ పాటించాలి. అందరూ బ్రహ్మచార్యులు అయితే ఈ లోకం ఉందా? ఈ సృష్టి ఉందా? అయితే కామం ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ సంతోషంగా జీవించడానికి, సంతాన ఉత్పాదన కావడానికి. అది ఈ ప్రపంచానికి సృష్టి మూలం, ఈ భూమికి సృష్టి మూలం. అక్కడ మనకి ఆ సంతోషం కావాలంటే దానికి తగినట్టు జాతకాన్ని కలపాలి, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. ఇప్పుడు అన్నీ బాగుందనుకోండి, అబ్బాయిని చూసాము, అమ్మాయిని చూసాము, అన్నీ బాగుంది, ఫ్యామిలీ బాగుంది, ఉద్యోగం బాగుంది, అన్నీ బాగుందనుకోండి. అలా ఉన్నప్పుడు Mangalya Dosha పరిహారం చేశాము. ఇంతకంటే అభివృద్ధి చెందాలంటే, ఎప్పటికీ దూరం కాకుండా ఉండాలంటే వీళ్ళు లక్ష్మీనారాయణ హోమం చేయాలి. ఉమామహేశ్వర హోమం చేయవచ్చు, సంవాద సూక్త హోమం చేయవచ్చు. కానీ ముఖ్యంగా ఇవన్నిటికీ ముందు స్వయంవర యంత్రం, స్వయంవర హోమం, కలత్ర దోష పరిహారం చేయాలి. సాధారణంగా ఉన్న దోషాలకు ఎలాగంటే, ఇప్పుడు ఉమా రోహిణి నక్షత్రం అని ఒక అమ్మాయి పేరు అనుకోండి. మీ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి పేరు ఉమా, రోహిణి నక్షత్రం. ఎలా చేయాలంటే, ఇరుపప్పు అని ఒకటి ఉంది, ఇరుపప్పు అది నాటి వైద్య కొట్టులో దొరుకుతుంది. ఆ పువ్వుని తేనెలో ముంచి, తేనె పెట్టి ఆ తేనెలో ఆ పువ్వుని ముంచి చేతిలో పెట్టుకోవాలి. ఆ ఆచార్యుల కుడివైపు, అంటే కుడివైపు ఆ అమ్మాయి కూర్చుని ఉండాలి. ఓం క్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం రోహిణీ నక్షత్ర జాతకస్య ఉమామేవశం ఆకర్ష్య ఆకర్ష్య స్వాహ. ఇలాగే హోమం చేయాలి. చాలామంది ఆచార్యులు ఈ మంత్రం ఎలాగంటే, ఓం క్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వశం ఆగ్రశ్య ఆగ్రశ్య, ఇది మూల మంత్రం. నేను కూడా చూశాను ఒక ఇంట్లో ఒక పూజలో అతాటుగా వెళ్ళినప్పుడు అక్కడ ఒక పూజ జరుగుతూ ఉన్నది, స్వయంవర హోమం. ఆచార్యులు హోమం చేస్తున్నారు. ఎలా చేస్తున్నారంటే, ఓం క్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వశం, నా వశం, అన్నీ నాకు కావాలి అని. మీ యొక్క డబ్బులు తీసుకొని మీ యొక్క ఇంట్లో ఉండి నా కోసం పూజ చేసినట్టు. ఎందుకు అలా చేస్తున్నారంటే వాళ్ళకి అది తెలీదు. అప్పుడు అన్నీ పరిహార మంత్రాలలో రోజు, నక్షత్రం, పేరు చేర్చే ఒక గ్యాప్ ఉంటుంది. దాన్ని మంత్రశాస్త్రం శాస్త్రీయంగా చదివిన వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడ మమ అనే చోట్లో ఈ అమ్మాయి యొక్క పేరు, నక్షత్రం చేర్చాలి. ఓం క్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం ఈ రోహిణీ నక్షత్ర జాతకస్య ఉమామేవ షా ఆగ్రశ ఆగ్రశ స్వాహ. ఇలా రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు చేయాలి. ఇది కంటిన్యూస్గా నలభై ఒక్క రోజులు చేయవలను. అప్పుడే దోషాలు పరిపూర్ణంగా నిర్గమిస్తుంది. అలాంటప్పుడు స్వయంవర యంత్రం తాయెత్తు దీన్ని తీసి పూజించాలి, మెడలో వేసుకోవాలి. అప్పుడు శుభమున్న మంగళ్యం వచ్చి చేరుతుంది. అప్పటికి పరిహారాలన్నీ చేసాము, ఆశించిన జాతకం ఏర్పడలేదని చెప్పకూడదు. మంచి ఒక జ్యోతిష్యం తెలిసిన ఒక ఆచార్యులతో మీ అమ్మాయి జాతకాన్ని, అబ్బాయి జాతకాన్ని ఇచ్చి కలిసే జాతకాన్ని తీయాలి. స్త్రీ జాతకంలో కామ ఆసక్తి కొద్దిగా ఉన్నప్పటికీ పురుష జాతకంలో అధికంగా ఉండాలి. స్త్రీ జాతకంలో కామ ఆసక్తి అధికంగా ఉన్న పక్షంలో ముఖ్యంగా శాస్త్రీయంగా జ్యోతిష్యం అధ్యయనం చేసిన ఆచార్యులు ఒక జాతకాన్ని కలవాలంటే ముఖ్యంగా దాన్నే చూస్తారు. ఎప్పటికీ స్త్రీ జాతకానికంటే ఆ కామ ఆసక్తి పురుష జాతకంలో అధికంగా ఉండాలి. ఇది ఓకే, అన్నీ సరిగ్గా ఉంది. కానీ అదే కొంచెం మైనస్లో ఉంది అని అనుకోండి. అప్పుడు ఏం చేయాలంటే పెళ్ళైన తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళే ఓపెన్గా చెప్తారు, కానీ మీతో చెప్పరు. కానీ నాలాంటి ఆచార్యులతో చెప్తారు ఓపెన్గా, అవును స్వామి కొంచెం వీక్గా ఉంది అని. దానికి ఏం చేయాలి? మహారథి హోమం చేయవలను. మదన కామేశ్వరం అని చెప్పబడిన ఆ లేహ్యాన్ని సేవించాలి. ఇప్పుడు అదేంటంటే మహారథి జపం చేసి ఇవ్వాలి. దాంతోపాటు రతి కామేశ్వరుల గురించి కామదేవ మంత్రం జపం చేసి ఇవ్వాలి. ఈ విధంగా చేసినప్పుడు దోషాలు మారుతాయి. సాధారణంగా ఈ మగవాళ్ళకి ఈ కామ ఆసక్తి అనేది తక్కువగానే ఉంటుంది. దానికి ఏం కారణం అంటే ఒకటి వాళ్ళ టెన్షన్. ఎప్పుడు చూసినా ఉద్యోగానికి వెళ్ళినా ఒకే టెన్షన్. కంప్యూటర్ లాగా వీళ్ళు కూడా పనిచేస్తారు. ఇంటికొచ్చారంటే భార్య నెమ్మది ఇవ్వదు, టెన్షన్, ఎప్పటికీ టెన్షన్. మనం తినేటువంటి ఆహారం, మనం శ్వాసించేటువంటి ఊపిరి వాయువు నుంచి, మనం శ్వాసించే వాయువు, తినేటువంటి ఆహారం, ఇదే విధంగా జలం, అన్నిటిలోనూ విషం ఉంది కదా. ఇవన్నీ మనలో పోతూ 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 ఆ కామ ఆసక్తి మగవాళ్ళల్లో తగ్గుతూనే ఉంది. ఈ కాలంలో చాలామంది వచ్చి అవును స్వామి వీక్గా ఉంది, వీక్గా ఉంది. దానికేం కారణం? మీరు పత్రికలలో చూడండి, మ్యాన్ పవర్ వృద్ధి కోసం మందులు అని చాలా చూడవచ్చు. కారణం ఏమంటే ఇవన్నీ కొనుక్కొని సేవిస్తూ ఉంటారు, అవసరమే లేదు. దీనికి సరైన మెడిసిన్స్ అంటే ఇది ఆయుర్వేదంలో దొరుకుతుంది.
దాన్ని కొని సేవించండి. ప్లస్ జాతకంలో దోషాలు ఉంటే దానికి తగిన పరిహారాలు చేయండి. ఎలాంటి పరిహారాలంటే మహారథి హోమం, మదన కామేశ్వర హోమం, మదన కామేశ్వర లేహం, ఇవన్నీ కొని తింటే ఈ లోపాలన్నిటినీ నిర్గమించవచ్చు. అప్పుడు దాంపత్య సుఖ సంతోషం కలుగుతుంది. అప్పుడు జాతకంలో దోషం ఉంటే ముందుగా మాంగల్య దోష పరిహారాలు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత అన్నీ కలిసి ఉండడం బాగానే ఉంది, కానీ దాంపత్య జీవనంలో కొంచెం సంతృప్తి కలగలేదంటే, అందుకనే మన ఆచార్యులు కనిపెట్టిన వంటి ట్రీట్మెంట్ ఉంది. మంత్రము ఉంది, మందులు ఉంది. ఎప్పటికీ మంత్రము మందులు అన్నీ మన వేదశాస్త్రాలు చెబుతాయి. ఎందుకలా అంటే ఒక ప్రాబ్లం సృష్టి అయిందంటే ఈ ప్లానిటరీ పొజిషన్ సంబంధంతోనే, గ్రహాల స్థితిగతులు, గ్రహాల దృష్టి, గ్రహాల ఒక సంచారం, దీని ఆధారంగానే దోషాలు కలుగుతాయి. అందులో నుంచే సకల దోషాలు, వ్యాధులు కానీ, యాక్సిడెంట్స్ కానీ, అపమృత్యులు కానీ, రుణం, ఇలాంటివి ఎన్ని ఉన్నా ఆ గ్రహాల వలన, గ్రహాల స్థితిగతుల వలన సృష్టించబడతాయి, సృష్టిస్తాయి. ఆ గ్రహ దోషానికి మీరు పరిహారాలు చేయకుండా ఏ మందులు వేసుకున్నా అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే దోషం వచ్చేదే దీనివల్ల కదా. ఈ దోషాన్ని మార్చకుండా మీరు మందులు వేసుకుంటే ఎలా తగ్గుతుంది? మీరే ఆలోచించి చూడండి. మీ ఇంట్లో చాలా వ్యాధులు ఉన్న మనుషులు ఉండవచ్చు, లేదా మీకు తెలిసిన వాళ్ళలో ఉండవచ్చు. తరతరాలుగా వీళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేయిస్తూనే ఉంటారు. చెబుతారు, అవును చాలా కాలంగా చేయిస్తూనే ఉన్నాం, కానీ ఏ ఒక్కటి ఫలించలేదు. కొంతకాలం తర్వాత డాక్టర్ ఏం చెప్తారంటే, సరే ఇంటిలో ఉండి ఈ మందులు వాడండి అని చేతులు దులుపుకుంటారు. ముఖ్యంగా ఈ రోగానికి ఉన్న కారణం మీ జాతకంలో ఉన్న గ్రహదోషమే. జాతకంలో దోషం. ఆ దోషాలు మీరు పరిహారం చేయకుండా ఏ మందులు వేసుకున్నా వర్కౌట్ అవ్వదు. దానికోసం చిన్న ఒక జ్వరం వచ్చినప్పుడు కానీ, తలనొప్పి వచ్చినప్పుడు కానీ, జలదోషం వచ్చినప్పుడు కానీ జోష్యం చూసే అవసరం లేదు. పెద్ద రోగాలు మాత్రమే. అదేవిధంగా మీ జీవితంలో సుఖం, సంతోషం, శాంతి, సమృద్ధి ఇవన్నిటికీ విఘ్నం ఉందనుకుంటే ఖచ్చితంగా దానికి కారణం మన జాతకంలో ఉండేటువంటి ప్రాబ్లం. ఆ ప్రాబ్లంకి పరిహారం చేయండి, ఈ దోషాలు మారి శుభం కలుగుతుంది. జై జగన్మాత దేవి బగళాముఖి. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.